ఏర్పాటు చేయడం జరిగినది. మరి ఎడవండి వాసువులు బత్తిని వెంకన్న గారు, జయ నరసింహ అన్నదాతకు సుఖీభవ సుఖీభవ. అంబేద్కర్ నగర్ వాసువులు బాలే బాలేనే నరేష్ గారు, దీపక్
బాల ఉగ్ర నరసింహ స్వామి సన్నిధానంలో చూడొచ్చు, భక్తులు వేలాదిగా వస్తా ఉన్నారు. స్వామి సన్నిధానంలో భక్తుల కోలాహలం చాలా రద్దీగా కనిపిస్తా ఉంది.
వారు వారి కుటుంబ సభ్యులు గుడి నిర్మాణం కోసము ఐదు వందల ఒక్క రూపాయి కానుక సమర్పించుకున్నారు. వారిని వారి మహా అన్నదానానికి వంద రూపాయలు కానుక సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు వెళ్ళవెల్లా కాపాడాలని కోరుతూ జై నరసింహ, జై జయ నరసింహ, అన్నదాత సుఖీభవ సుఖీభవ సుఖీభవ. సుకుమారి వాసువులు ఏమల ఉపేంద్ర గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారికి నూట వంద రూపాయలు కానుక సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి వెళ్ళవెల్ల కాపాడు కాపాడాలని కోరుతూ జై నరసింహ, జై జయ నరసింహ, అన్నదాతకు సుఖీభవ సుఖీ. చెప్పండి అవి అదితి ఆ జై సూర్య గారు వారి కుటుంబ సభ్యులు స్వామి వారికి స్వామివారికి అన్నదానానికి వంద కేజీల బియ్యం సమర్పించి ఏర్పాటు చేయడం జరిగినది. టాయిలెట్లు కానీ స్నానాల గదులు కానీ ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగినది. అలాగే అన్నదానం కూడా ఇక్కడ జరుగుతున్నది కాబట్టి భక్తులందరూ కూడా అన్న ప్రసాదంలో పాల్గొని పాల్గొనాలని కోరుతూ జయ నరసింహ, జయ జయ నరసింహ. మీరు ఇక్కడ ఎవరికి రూపాయి చెల్లించాల్సిన అవసరం లేదు. మీరు నిజంగా స్వామివారి భక్తితో మీరు ఏమైనా ఇవ్వాలనుకుంటే స్వామివారికి అన్నదానానికి కానీ గుడి నిర్మాణం కానీ మీరు వచ్చి వైట్ పాయింట్ కాడికి వచ్చి మీరు వాస్తవులు దొంత వెంకట నరసింహారెడ్డి గారు వారు వారి కుటుంబ సభ్యులు స్వామి వారి గుడి నిర్మాణం కోసము.